దేశ చరిత్రలో కనివిని ఎరగని రీతిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఉపకులాలను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టినందుకు గాను సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రాష్ట్ర పర్యాటక అభివృద్ధి శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి నివాసం వద్ద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు పటేల్ రమేష్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవించి ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి తీర్మానించడం హర్షణీయమని కాంగ్రెస్ నాయకులు అన్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కనీసం గత సభ్యత్వాలు మాదిగలను విస్మరించాయని అన్నారు. గత 33 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం అనేక పోరాటాలు చేసిన మాదిగల ఉద్యమాన్ని గౌరవిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తున్నట్లు చెప్పారు. అందుకు రాష్ట్ర మాదిగలంతా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు కొండగడుపు సూరయ్య, జ్యోతి, కరుణాకర్, వాల్దాస్ దేవేందర్, తెలంగాణ మాదిగ ఫెడరేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పాలడుగు పరశురాములు, మాజీ సర్పంచ్ మారేపల్లి ప్రభాకర్, మామిడి వెంకటేష్, వాల్దాస్ కొండాల్, దైదా సాగర్, మామిడి మల్లేష్, మామిడి సైదులు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అరే ఇలా వస్తుందిరా బాబు.
మా బావ యంగ్స్టర్ అవుతుంది.
అన్న ఇటు చూడన్న, అన్న ఇటు చూడు.
మామ మామ అంతే ఉండు. మామ మామ.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. అసెంబ్లీలో ఏబిసిడి వర్గీకరణ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం
అక్కడ కప్పుకోవే. కొంచెం వెనక జరగా.
కానీ అక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి, అక్కడ బిందెలు ఉన్నాయి, తలా ఒకటి.
ఇటు చూడన్నా.
బా వయసు అవుతున్నావు బా అసలు.
అన్నీ ఉండాలి, ఫోటోకాన్నే ఉండాలి.
అన్నా ఇటు చూడే.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలోని ఎస్సీ ఉపకులాలకు ABCD వర్గీకరణకు కులగణన చేయడానికైనా కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ అదేవిధంగా అసెంబ్లీలో ప్రవేశపెట్టడం కూడా జరిగింది. మరియు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన కాంగ్రెస్ పార్టీ మరి దళితులను చాలామందిని రాజకీయంగా కానీ మరియు రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ ఈ దేశం కోసం, దళితుల కోసం చాలా కృషి చేసిర్రు, ప్రాణత్యాగాలు కూడా చేసిర్రు. వాళ్ళు వాళ్ళ కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ ఈ దళితులు ఎప్పటికి రుణపడి ఉంటారని నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలోని ఎస్సీ కులగణన తీర్మానం చేపట్టడంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ముందడుగు వచ్చి ABCD వర్గీకరణకైనా అసెంబ్లీలో జరిగిన తీర్మానాన్ని పెట్టడం చాలా సంతోషమైన విషయం అని ప్రతి దళిత కుటుంబాలు కూడా రేవంత్ రెడ్డికి రుణపడి ఉంటాం. అదేవిధంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. మరి గతంలో కూడా ఎస్సీలను తన సొంత తోబుట్టుల కంటే ఎక్కువ కూడా రేవంత్ అన్న ప్రతి ఒక్కరిని కూడా మాదిగలంటే అమితమైన ప్రేమతోని చూడటం, కాంగ్రెస్ పార్టీ పథకాలు ఎన్నో పేదలకు కాంగ్రెస్ కుటుంబాలకు దళితులకు చేసినది చాలా ఉన్నదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలోని రేవంత్ అన్న మరి ఎస్సీ ఉపకులాలకు కానీ అందరికీ ప్రభుత్వం ఏ మాట అయితే చెప్పిండో అదే కట్టుబడి ఉంటూ రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి మా నాయకుడు రమేష్ రెడ్డి అన్న గారు వెన్నంటే ఉంటూ ప్రభుత్వంపై అన్న ఇది చేయాలని చెప్పి రమేష్ అన్న చాలా గుర్తు చేస్తూ ఎస్సీలకు చేస్తే బాగుంటుందని చెప్పడం, రేవంత్ రెడ్డి గారు దాన్ని చాలా సీరియస్గా తీసుకొని కూడా మొన్న అసెంబ్లీలో కూడా పెట్టడం జరిగింది. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఎస్సీలు చిరస్మరణీయం కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులు రేవంత్ అన్నను గుర్తుపెట్టుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నా.